మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi లోని రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ ముగిసిన అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha ను ఈడీ కార్యాలయానికి అధికారులు తరలించారు. కోర్టు ఆవరణలో మాట్లాడిన Mlc Kavitha తనది అక్రమ అరెస్ట్ అని చెప్పారు. తనపై తప్పుడు కేసు పెట్టారన్న ఆమె న్యాయపోరాటం చేస్తానని తెలిపారు. రాజకీయ కక్షతోనే కేసు పెట్టారని ఆరోపించారు. గతంలో అడిగిన ప్రశ్నలే ఈడీ అధికారులు అడుగుతున్నారన్న ఆమె కొత్తగా ఏం లేదని పేర్కొన్నారు. అలాగే ఎన్నికల సమయంలో అరెస్టులు సరికాదని Kavitha అన్నారు. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం జోక్యం చేసుకోవాలన్న ఆమె అరెస్టులపై ఈసీ దృష్టి సారించాలని కోరారు. అయితే Delhi Liquor Scam కేసులో Mlc Kavitha కస్టడీ మరో మూడు రోజుల పాటు పొడిగింపు అయింది. దీంతో ఆమె ఈ నెల ఇరవై ఆరు వరకు ఈడీ కస్టడీలో ఉండనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.